నమస్తే అండి. వీటికి 2 నెలలు వయసు అండి పిల్లలు. ఈ కోడి దగ్గర 7 పిల్లలు ఉన్నాయి. మనం నెల వరకు కూడా పెట్టగంటలు వాడుకుంటూ ఉండొచ్చు. నెల దాటిన కాడి నుంచి సజ్జలో ఒడ్డు కూడా కలిపిచ్చేసుకుంటూ ఉండొచ్చండి. ఒక 20 రోజుల వరకు అయితే ఖచ్చితంగా పెట్టగంటలు అండి. 20 రోజుల కాడి నుంచి సజ్జలోనూ పెట్టగంటలు రెండో నెల వరకు కూడా మనం పెట్టగంటలు వాడుకుంటూ ఉండొచ్చు. తర్వాత మెల్లగా పెట్టగంటలు తప్పించుకొని ఒడ్డును సజ్జలో కలిపించుకుంటూ ఉండొచ్చు. అయితే పిల్లలు ఏం చేస్తాయంటే ఒడ్డుని చాలా వరకు తప్పించేసి సజ్జలు తింటూ ఉంటాయి, మెల్లగా అలవాటు అవుతూ ఉంటాయి. అయితే ఒడ్డు కింద డైరెక్ట్ కంటే మెరుకుల కింద దంచుకుని ఇచ్చుకోవడం వల్ల పిల్లలు కూడా తింటూ ఉంటాయి. వడ్డు గింజ తినలేకపోయినా కానీ బియ్యపు గింజ తింటూ ఉంటాయి. మెరుకుల్లో మనం దంచుకునేటప్పుడు కొద్దిగా బియ్యపు గింజలు అవుతూ ఉంటాయి కాబట్టి బియ్యపు గింజలను సజ్జలో కలిపి తింటూ ఉంటాయండి. చిన్నప్పుడు పిల్లలకి మేతల విషయంలో పెట్టగంటలు వాడుకోవడం వల్ల పిల్ల అనేది ఫిట్నెస్ ఎక్కువ ఉంటూ ఉంటుందండి. అదేవిధంగా వారం రోజుల్లోపు లసోటా వ్యాక్సిన్ కూడా వేసుకుని మనం పెట్టగంటలు మేత పెట్టుకున్నట్టయితే పిల్లల్ని చాలా వరకు మనం కాపాడుకుంటూ ఉండొచ్చు. కొంతమంది నూక వేసుకుంటూ ఉంటారండి. నూకలో కొద్దిగా తౌడు పొర కలిసింది అయితే పర్వాలేదు. పెట్టగంటలు అనేది ఎక్కువ వాడుతూ ఉంటానండి నేను. పెట్టగంటల వల్ల పిల్లల డ్యామేజ్ అనేది మనకి తగ్గుతూ ఉంటుంది. అరుగుదల సమస్యలు అనేవి లేకుండా ఉంటాయండి పెట్టగంటలు వాడుకోవడం వల్ల. అలాగే లసోటా వ్యాక్సిన్ కూడా కంపల్సరీ అండి వారం రోజుల్లోపు. మనం లసోటా వ్యాక్సిన్ అయిపోతే పిల్లలు కొద్దిగా రెక్కలు ఎలాడదీయడం, కొద్దిగా నీరసంగా ఉండడం, మేత అరగకపోవడం అలాంటి సమస్యలు కనపడతా ఉంటాయి. లసోటా వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల పిల్ల అనేది ఫిట్నెస్గా ఉంటూ ఉంటుందండి ఎక్కువ. అదేవిధంగా నాలుగో రోజు కాడి నుంచి పిల్లల్ని మనం కొద్ది కొద్దిసేపు బయట వదులుకోవడం వల్ల కూడా నేలలో పురుగు అది తింటూ ఉంటుంది కాబట్టి పిల్ల అనేది వీక్ అవ్వకుండా అన్ని రకాలుగా పోషకాలు దొరుకుతూ ఉంటాయి పిల్లకి. పిల్ల ఆరోగ్యం అనేది బాగుంటుంది. దీన్ని పాపం ఏదో కోడి పొడి చేసిందండి, కాలు కుంటుతుంది. ఈ పెట్ట దగ్గర 7 పిల్లలు ఉన్నాయి. ఈ ఒక 6 పిల్లలండి, 4 పుంజి పిల్లలు, 2 పెట్ట పిల్లలాగా ఉన్నాయి. దీని పిల్లలు కూడా సేల్కి ఇచ్చేసానండి. ఒక పిల్లని ఉంచాను. ఆ పిల్లల ఇంట్లో బుడంకాయ గడ్డండి, బొడ్డోడు, వీడిని పట్టుకుంచాను. వాళ్ళనే ఏదో ఒకటి చిన్న పిల్ల తల్లి దగ్గర అన్ని పిల్లలు లేకుండా ఒక పిల్లని వదలండి అంటే దీన్ని వదిలేరు. పాపం తిరుగుతుంది అది. అది పొడిచేద్దండి దాని దగ్గరికి వెళ్తే. తల్లిని వదిలేసి ఆ పిల్లల దగ్గరికి వెళ్తూ ఉంటుంది, అది పొడిచేస్తూ ఉంటుంది. 4 రోజుల తర్వాత రెక్కలు కటింగ్ చేయాలండి ఒకసారి.
అలా మీది పాములు విపరీతంగా ఉండడం వల్ల కోడి రికవరీ అవుతాకి చాలా టైం పడుతుందండి. కోడి విపరీతంగా పాములుండి మొన్న మెంతులతో డివార్మింగ్ చేసినప్పుడు పని కదండి, అప్పటి నుంచి కొద్దిగా కోడి కోలుకోవడం కొద్దిగా 10 రోజులు టైం పట్టింది. లివర్ టానిక్లు, కాల్షియం అవి వాడుకోవడం వల్ల ఇప్పుడే రికవరీ అవుతుంది కోడి. కోడిలో సారాన్ని మొత్తం పీల్చి పిప్పి చేసేసినాయండి పాములు మట్టికి దాన్ని. ఈ వారంలో పెట్ట కూడా క్రాసింగ్కి వచ్చేద్దండి ఇది. అయితే పిల్లల బేరం వచ్చినప్పుడు తీసేటప్పుడు ఏమవుతుందంటే ఒక పిల్లని ఉంచాల్సి వస్తుంది. ఒకసారిగా కోడి దగ్గర అన్ని పిల్లలు ఏమవుతుందంటే సపరేట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంచుమించుకి చాలామంది ఇంక్యుబేటర్లో వేస్తున్నారు కాబట్టి వాళ్ళు తీసుకెళ్ళి ఏదైనా పిల్లలతో కలిపినప్పుడు ఒకదానికొకటి పిల్లలు ఉంటున్నాయి కాబట్టి అవి కలిసిపోతున్నాయి. పెద్దగా తల్లి గుర్తింపు అనేది ఉండట్లేదు. తల్లి దగ్గర అప్పటిదాకా పిల్లలు ఉండి ఒకసారిగా మనం తీసేస్తే కోడి అనేది ఎక్కువ పిల్లల కోసం ఎత్తుక్కుంటూ ఉంటుంది. కాబట్టి మనం పిల్లలు ఎప్పుడైనా తీయాలనుకున్నప్పుడు ఒక పిల్లని ఇలా ఉంచుకోవడం వల్ల ఏమవుతుందంటే కోడి అనేది ఆ పిల్లల్ని వేసి తిప్పుతూ ఉంటుంది. పిల్లల మీద అంత బెంగ ఉండదండి. కొన్ని కోళ్ళు అయితే మర్చిపోతాయి కానీ కొన్ని కోళ్ళు పిల్లల కోసం పాపం ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. వేరే పిల్లల దగ్గరికి వెళ్ళడం, పిల్లల కోసం అరవడం అలా చేస్తూ ఉంటాయి. అందువల్ల మనం పిల్లలు ఉంచుకున్నట్లయితే కనుక ఆ పిల్లల్ని మేపుకుంటా కోడి అనేది మనకి తర్వాత క్రాసింగ్ వస్తూ ఉంటుంది. దానికి కూడా అంత మరి ఇబ్బంది లేకుండా ఉంటూ ఉంటుంది. అందువల్ల ఎప్పుడైనా పిల్లల్ని తీయాలనుకున్నప్పుడు కనీసం తల్లి దగ్గర ఒక పిల్లలన్నా ఉంచండి. కోడి పిల్లలు అనేవి దాంతో పాటు ఒకటే కొద్దిగా సపరేషన్ అయినప్పుడు కొద్దిగా ఇబ్బంది కానీ తర్వాత ఊరిని మర్చిపోతూ ఉంటాయి పిల్లలు. వేరు వేరు పిల్లలతో పాటు తిరగడం, మేత తినడం, ఆ సందర్భం పడిపోతూ ఉంటాయి. ఆ వాటితో వేరే విధంగా మేతల్లో కలిపి తింటూ ఉంటాయి. పిల్లలతో దాంతో ఒకటి కలిసిపోతూ ఉంటాయి. కోడి దగ్గర ఇప్పుడు దాకా పిల్లలు ఉండి ఒకసారిగా పిల్లలు లేకపోయేటప్పుడు కోడి అనేది కొద్దిగా పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అందువల్ల అదేవిధంగా ఇంకో పెట్ట కూడా పిల్లలు తీసేసి ఒక పిల్ల ఉంచానండి దాని దగ్గర. దీని దగ్గర కూడా ఒక పిల్ల ఉంది. ఈ పెట్ట కూడా 8 పిల్లలు ఉండేయండి దీని దగ్గర. బేరం వచ్చినప్పుడు వాళ్ళు 8 పిల్లలు కావాలన్నారు. అయితే మనం కోడి దగ్గర ఒక పిల్ల ఉంచాలి కాబట్టి, అయితే దీనికి గ్రహణం మొర్ర ఉందండి. ఎదర ముక్కు అనేది కొద్దిగా వంకర. ఇప్పుడు వాళ్ళతో నేనేమన్నానంటే ఒక పిల్ల ఉంచుకుంటాను, ఆల్రెడీ ఒకటి గ్రహణం మూరి పిల్ల ఉంది, మీకు అది ఎలాగో ఉపయోగపడదు కాబట్టి అది వచ్చేయండి అంటే సరే అన్నారు వాళ్ళు. ఈ గ్రహణం మూరి పిల్ల ఇక్కడ ఉండిపోయింది. మూతి కొద్దిగా 2 దవడలు వేరువేరుగా ఉంటాయండి, కొద్దిగా వంపు ఉంటుంది చివరన. ఈ పిల్ల నుంచేసి మిగతా పిల్లలు తీసుకున్నారు వాళ్ళు. ఈ విధంగా ఈ పిల్ల ఇది కూడా పెట్ట క్రాసింగ్ రెడీగా ఉందండి. ఇలా పిల్లలు ఉంచుకోవడం వల్ల మనం క్రాసింగ్ అవుతూ ఉంటే తొక్కుడు పడుతూ ఉంటే మళ్ళీ గుడ్డు పెట్టి వచ్చిన తర్వాత పిల్లల్ని వేసి తిప్పుతూ ఉంటాయి. తర్వాత పొదిగే కొద్దీ పెద్ద అయినప్పుడు పిల్లలు సపరేట్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఆ పిల్లకి తల్లి లేకపోయినా పెద్ద ఇబ్బంది లేదు. ఈ కోడి పిల్లల్ని చాలా దూరం వరకు తీసుకెళ్ళిపోద్దండి. 6 పిల్లలు ఉన్నాయి కోడి దగ్గర.
మన ఆవుకి పేదోడు పుట్టిందండి. ఇదిగోండి ఆవు మేతకెళ్ళింది. ఇది గంతులు మామూలు గంతులు కదా. అప్పుడే మన గేదె కంటే ఆవు దూడలు చాలా యాక్టివ్గా ఉంటాయండి. ఎరుపు రంగు మెల్లగా రంగు మారిపోద్దండి, తెలుపు వచ్చేద్ది. పెట్ట సజ్జలో ఉండి ఏక వస్తుందండి. మొన్న వేరే పెట్ట మొత్తం లాక్కు తినేసింది దీన్ని గాబులు అయితే. రెక్క మీద కూడా పొడి చేసింది. నేను కొత్త ఏక వచ్చేటప్పుడు మనం గాబులు వేసి ఉంచినప్పుడు ఒకదాని ఒక ఏకలో ఒకటి తినేస్తూ ఉంటాయి. మనం బయటకు వదిలేసుకుంటే కనుక ఇబ్బందులు ఉండవు. కోడి ఎక్కువ ఖాళీగా ఉండడం వల్ల ముందు ప్రధాన సమస్య ఏంటంటే కోడి గాబులు ఉండేటప్పుడు ఖాళీగా ఉండేటప్పటికి ఒకదాని రెక్కలు ఒకటి పీక్కుంటూ తింటూ ఉంటాయి. అదేవిధంగా బయటకు వెళ్తే ఒకదానికొకటి కోడి దగ్గరలో ఉండదు, ఈ వేరే నేల మీద ఎత్తుకుంటూ ఉంటాయి. అంత ఏకలు లాక్కోవడం అనేది అరుదుగా ఉంటుంది. ఒక్కసారి గాబులు వేసినప్పుడు ఏంటంటే ఒకదాని పక్కన ఒకటి దగ్గరలో నుంచి ఉండటం, నేల మీద దూసు తినడం లేకపోవడం వల్ల ఒకదాని ఏకలు ఒకటి ఎక్కువ పొడుచుకు తినేస్తూ ఉంటాయి. మనం పుంజు దగ్గర వేసిన పెట్టల్లో కానీ గాబులు వేసిన కోళ్ళు ఈ లక్షణాలు ఎక్కువ కనపడుతూ ఉంటాయి. మనం బయటకు వదిలినప్పుడు అంత ఈ లక్షణాలు కనపడవు. మొన్న ఫ్యాన్ తగిలి రెక్క ఎరిగింది కదండి, పెట్ట క్రాసింగ్ రెడీ అవుతున్నట్టుంది, కొద్దిగా బాడీ వస్తుంది ఇప్పుడు. దీంతో పాటు పెట్టలన్నీ కూడా గుడ్డుకు వచ్చేసినాయి. మేతలో ఎక్కువ ములకాకు కూడా ఇచ్చుకుంటూ ఉండండి. ములకాకు వల్ల చాలా వరకు పోషకాలు మన కోళ్ళకి అందుతూ ఉంటాయి. మీరు ఇచ్చుకునే మేతలతో పాటు ములకాకు కూడా అలవాటు చేసుకోండి. మొన్న రథసప్తమి దగ్గర నుంచి మాకెందుకో ఎండ విపరీతంగా పెరిగిపోయిందండి. వేసవకాలం వేసినట్టు వేసేస్తుంది. ఈ సమయంలో మనం కోళ్ళకి తాగడానికి మజ్జిగ కూడా అందుబాటులో ఉంచుకుంటూ ఉండాలి. అదేవిధంగా చల్లని నీరు కూడా తాగడానికి అందుబాటులో ఉంచుకున్నట్లయితే కనుక కోడి వాటర్ మురికి నీరు తాగకుండా, ఏ నీళ్ళు పడితే నీళ్ళు తాగకుండా ఉంటా ఉంటాయండి. మాకు ఈ చెరువులు కాబట్టి నీరు అనేది ఫ్రెష్గానే ఉంటుంది, పెద్ద ఇబ్బంది లేదు. మీరు ఇళ్ళకాడ కనుక మేపుకున్నట్లయితే కనుక వాడకున్న నీళ్ళు మురికి నీరు ఉంటాయి కాబట్టి మీరు కొద్దిగా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇంటికాడ కోళ్ళు మేపేటప్పుడు మనకి ప్రధాన సమస్య ఏంటంటే మురుగునీరు ఎక్కువ తాగేస్తూ ఉంటాయి. పైగా ఫ్రెష్ నీరు కంటే కూడా మురుగునీరులో ఏమన్నా టేస్ట్ ఉంటుందేమో కానీ కోడి కానీ లేగదోళ్ళ కానీ మురుగునీరు అలవాటు అయితే ఎక్కువ మురుగునీరు తాగడానికి అలవాటు ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటాయి ఫ్రెష్ నీళ్ళ కంటే కూడా. అందువల్ల మనం మురుగునీరు తాగే అవకాశం ఉన్నప్పుడు వాటిని తాగకుండా చూసుకోవడం మంచిది. మజ్జిగ ఎక్కువ అందుబాటులో ఉంచుకోవడం వల్ల కోడి ఎక్కువ మజ్జిగ తాగితే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటుందండి. వైరస్ ప్రభావం ఉన్నప్పుడు కూడా ఎక్కువ మజ్జిగ వాడుకోవడం వల్ల కోడి ఆరోగ్యం అనేది కొంతవరకు హెల్తీగా ఉండడానికి, కోడి ఆరోగ్యంగా ఉండడానికి మజ్జిగ అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. వైరస్ వచ్చినప్పుడు కోడిని కూడా రికవరీ చేసుకున్నప్పుడు కూడా మజ్జిగ ఎక్కువ మనం వాడుకుంటూ ఉండాలి. మన చుట్టుపక్కల వైరస్ ఉన్నప్పుడు కూడా కోళ్ళకి ఎక్కువ మజ్జిగ ఇచ్చుకుంటూ ఉండండి. మన ఒరుగులన్నీ రెడీ అయిపోతున్నాయండి. వీటిని కాపలా కాయలేము, వద్దాన్ని కూడా తిరగబడిపోతున్నాయి.
నడుము మొత్తం సజ్జలా ఊడిపోయిందండి. పుంజు క్రాసింగ్ అయ్యేటప్పుడు గోర్లు గుచ్చుకోవడం వల్ల ఏమో కానీ మొత్తం ఊడిపోయింది. ఇలాంటి పెట్టలని ఇంచుమించుగా మనకి నడుము మీద కనుక ఇలా ఊడిపోతే మనం ఏదైనా గాబులు వేసుకోవడం బెటర్ అండి ఇలాంటి పెట్టలని. ఎందుకంటే పుంజులు క్రాసింగ్ అయినప్పుడు మళ్ళీ వెనకాల వెళ్ళినప్పుడు గోర్లు ఎక్కువ కానీ కాటాలు కానీ బాడీకి డైరెక్ట్గా దిగిపోతూ ఉంటాయి. మన ఏకలు వచ్చే వరకు కూడా మనం గాబులు ఉంచుకోవచ్చు ఇలా సపరేట్గా చేసి. కోళ్ళు కూడా ఎక్కువ బెదిరిపోతాయండి ఒళ్ళంతా నొప్పిగా ఉండడం వల్ల. పుంజులు పెద్ద పుంజులు అయితే అంత తవలవు కానీ మన ఉరుగుపాట్లు అయితే ఎక్కువ విపరీతంగా పరుగులు ఎత్తి చేసి గోర్లు ఎక్కువ గీసుకుపోతూ ఉంటాయి. ఇలాంటి పెట్టలు ఎక్కువ ఉన్నప్పుడు మనం గాబులు వేసేసుకోవాలంటే సజ్జ పూర్తి అయ్యే వరకు కూడా ఒంటరిగా ఒక గాబులు వేసేసినట్టయితే కనుక సజ్జ పూర్తి అవుతాయి. ఆ తర్వాత మనం మళ్ళీ క్రాసింగ్ వదులుకోవచ్చు. మొన్నటి వరకు పొదిగిందండి, మళ్ళీ తిరుగుతుంది. ఇప్పుడు ఎక్కువ రోజులు పొదగదు ఇది. పెట్టలన్నీ కూడా గుడ్డుకి రెడీ అవుతున్నాయి. ఫ్యాను రెక్క తగిలించండి, ఆ పెట్టలాగా ఉంటుంది సేమ్ రెండు ఒకే గుడ్లు అయ్యి. ఆవు అక్కడ మేస్తుందండి. ఏ దూడ గుర్తొచ్చేద్ది, టైం అవుతుంది వచ్చేద్ది. ఓ 10 రోజుల వరకు కూడా దూడని గమనించుకుంటా మేస్తూ ఉంటుంది. తర్వాత దూడనంత శ్రద్ధ తగ్గిస్తూ ఉంటాయి. 10 రోజుల వరకు కూడా దూడ అంటే బాగా ఇష్టంగా ఉండి కొద్దిసేపు మేతకి వెళ్తూ ఉంటే మళ్ళీ దూడ గుర్తొచ్చేసి వచ్చేస్తూ ఉంటాయి. పక్క వాళ్ళ ఆవు కూడా వచ్చినట్టు ఉంది, రెండు కలిపి మేతని. టైం 4 అవుతుంది. ఎండ తీవ్రత కొద్దిగా తగ్గుతుంది కాబట్టి ఆ పేడలోకి వెళ్ళినాయండి. పశువుల ఎరువులోకి వెళ్ళి మెల్లగా దూసుకుంటూ మొదలెడితే పురుగు తింటూ ఉంటాయి. ఎండ టైంలో బాగా వేడిగా ఉన్నప్పుడు ఇక్కడ కూడా బాగా వేడి వచ్చేస్తూ ఉంటుంది. ఉదయం పూట పొద్దుటే కొద్దిసేపు దూసుకు తింటూ ఉంటే మళ్ళీ సాయంత్రం పూట దూసుకు తింటూ ఉంటాయి. ఈ సేతువ పిల్ల మట్టి పొట్టు బుడంకాయలాగా అన్నింటిలో దూరిపోతూ ఉంటుంది. పాపం దీన్ని ఏది ఎక్కడ పడుతుందో కాపలా కాతా ఉండాలి. ఏ కోడి పిల్లల కోడి మేతన్నా దాని దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది. పెద్ద కోళ్ళు కూడా వచ్చేస్తూ ఉంటుంది. మొన్న గురకాను కొద్దిగా జలుబులాగా వచ్చిందండి, కొద్దిగా పిల్లప్పుడు వీక్ అయింది. 2-3 రోజులు మట్టి మళ్ళీ రికవరీ అవుతుంది. నల్లబొట్లు సేతువాకి కానీ పడింది అనుకుంటండి. సేతువా పిల్ల వద్దాం, మరి నల్లబొట్లు వస్తాయి పెద్ద అయ్యే కొద్దీ. అయితే ఈ గూట్లు అన్నింటిలో బాగా తరుగు పిల్ల ఇది. వచ్చిన వాళ్ళు కూడా ఒకటి తరుగు ఒకటి వదిలేను అన్నాను, ఇదే వదులుతారు అంటున్నాను నేను, ఇదే వదిలేరు. అది మనం ఇచ్చే మంచి ఇవ్వాలనుకోండి, మన దగ్గర నాసున్నా పర్వాలేదు. అలాగే మీకు నచ్చింది వదిలేయమన్నాను, ఈ తరుగు కాబట్టి ఇది వదిలేశారు.
ఇలా తరిగ్గా ఉన్న పిల్లలు మనం ఉంచుకోవడమే బెటర్ అండి. మనం కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటాం కాబట్టి పిల్ల వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ శ్రద్ధ చేయలేకపోతే మళ్ళీ పిల్ల చనిపోద్ది. అందువల్ల మన దగ్గర ఉంచుకుని మనం జాగ్రత్తగా చూసుకోవడం బెటరు. ఇలాంటి వీక్గా ఉన్న పిల్లల్ని మనం ఉంచుకోవాలి. మనం ఇచ్చి మంచి ఇచ్చుకోవడం వల్ల రేపొద్దుట మన దగ్గర తీసుకోవడం వల్ల వాళ్ళకి ఉపయోగపడింది అనుకోండి, ఇంకో ఇద్దరు ముగ్గురికి మనకి చెప్తారు. అలాగే వాళ్ళకు కూడా మంచి మన దగ్గర తీసుకున్నందుకు వాళ్ళకు కూడా లాభం జరగాలి కాబట్టి నాసు పిల్లలు మనం ఉంచుకుని మంచి పిల్లలు ఇచ్చేటప్పుడు మంచిగా ఇచ్చుకోవాలి. నా ఉద్దేశం అండి అది. ఎప్పుడైనా సరే గూట్లో ఇచ్చేటప్పుడు గైరు పిల్లలు ఇస్తాను, ఆసి పిల్లలే నేను ఉంచుకుంటాను గూడు దగ్గర.